హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక ఎర్టిగా కార్తో మీ ముందుకు రావడం జరిగింది. చాలామంది ఎర్టిగా కార్ కావాలని అడుగుతున్నారు. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓనర్ నెంబర్ ఇస్తాను, కాల్ చేసి లొకేషన్ దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. అట్లనే ఇది కాకుండా ఇంకేమన్నా మీకు సెకండ్ హ్యాండ్ కార్ల మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక మన ఛానల్లో ఒకసారి విజిట్ అవ్వండి. చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు చాలా మోడల్స్ ఉన్నాయి. మీకు ఏదన్నా అందులో నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబరు టైటిల్లో ఉంటుంది, ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ చెక్ చేసుకోండి. వెళ్ళే ముందు వీలైతే ప్రతి ఒక్క వెహికల్ది నెంబర్ ప్లేట్ విజిబుల్గా ఉంటుంది. వీలైనంత వరకు షోరూమ్ ట్రాక్ తీసుకోండి. Showroom track up to date and క్లియర్గా ఉంది అంటే కనుక ఓనర్కి కాల్ చేసి లొకేషన్ దగ్గరికి వెళ్ళి రిమైనింగ్ డీటెయిల్స్ అన్నీ తీసుకొని ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ వెహికల్ వచ్చేసి హైదరాబాద్ నుంచి మన ఛానల్ ద్వారా అయితే అమ్మకానికి వచ్చింది. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే Maruti Ertiga V D I smart hybrid engine base four diesel engine vehicle ఇది. వెహికల్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్, రెండు వేల ముప్పై రెండు వరకు దీని జీవితకాలం ఉంటుంది. డీజిల్ కార్ ఇది. ఇది వచ్చేసి ఇప్పటి వరకు కేవలం అంటే కేవలం ఎనభై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఒకటి కిలోమీటర్లు కంప్లీట్ సింగిల్ ఓనర్తో అయితే డ్రైవ్ అయిపోయింది. ఈ వెహికల్కి సెకండ్ కీ కూడా అవైలబుల్గా ఉన్నది. ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఇన్సూరెన్స్ కూడా ఎక్స్పైర్ అయిపోయింది. సో నేను చెప్తున్నాను కాదు, మీరు కూడా వెహికల్ దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితేనే, అన్ని విధాలుగా మీకు నచ్చితేనే మీరు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. ఫైనాన్స్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. వెహికల్కి నాలుగు బ్రాండ్ న్యూ టైర్స్ అయితే ఉన్నాయి, అంటే up to eighty to ninety percent మధ్యలో అయితే ఉన్నాయంటున్నారు. సో వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు. ఫ్రెండ్స్, మీరు దయచేసి వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. రీచ్ అవ్వడం వల్ల ఎవరికైనా ఎర్టిగా కారు కోసం తిరుగుతున్నట్లయితే వాళ్ళకి వీడియో రీచ్ అయినట్లయితే వాళ్ళు వెళ్ళి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే ఈ వెహికల్కి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ కూడా ఉంటాయి. సీట్ కవర్ల విషయానికి వస్తే వందకి తొంభై ఐదు శాతం వరకు సీట్ కవర్లు కూడా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే వీడియో మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అండ్ ఇంజన్ పరంగా చూసుకుంటే ఇంజన్ నుంచి ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ ఎలాంటి నాయిస్ అయితే మనకి కనిపించట్లేదు. సో మీరు కూడా వెళ్ళి టెస్ట్ డ్రైవ్ చేయండి. వీలైతే మీ పర్సనల్ మెకానిక్ని కూడా తీసుకెళ్ళండి. అన్ని రకాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.